ఈరోజు అహోపా సంస్థ నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని గోల్డెన్ జూబ్లీలోకి ప్రవేశిస్తున్న శుభ సందర్భంగా మన కుల దైవం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఒడి బియ్యం సమర్పించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గురువారం సాయంత్రం మూడు గంటలకు ఆయన అహోపా మహిళా విభాగం పూర్వ అధ్యక్షురాలు మరియు ఆడపడుచులకు అందరికీ కూడా వడిబియ్యం పెట్టు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది మన అహోపాలో మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్న వినూత్న కార్యక్రమం. కావున అహోపా సంస్థ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. అహోపా అధ్యక్షులు ACS గుప్తా, ప్రధాన కార్యదర్శి సి పూర్ణచంద్రరావు, కోశాధికారి శ్రీరామ్ భరత్, మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీరామ్ శైలజ, కార్యదర్శిని కాపుగంటి కావ్యశ్రీ, కోశాధికారి Pesala Ramadevi, A P AVOPA vice president M P Anjaneyulu గారు పై కార్యక్రమంలో పాల్గొని పర్యవేక్షించారు.
లేదు లేదు, మీకే ఇక్కడే మీరు ఉంటారు కదా.
మంజులవాణి గారికి, టి జ్యోతి గారు. తలా ఒకటి పెట్టండి.
మా ఒడి బియ్యం అంటే ఏంది? కవర్లో పెట్టి
అంటే ఇలా చూడండి, వచ్చేటప్పుడు ఇలా చూడండి.
బాగా వద్దనే దాకా చల్లండి, వద్దనిలే ఇంకా. అన్నా, కొంచెం ఓకే.
కూర్చోండి.
అవోపా ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చిన మా అవోపా మహిళా విభాగం సభ్యులకు ఇప్పుడు ఒడిబియ్యం కార్యక్రమం అనుకున్న వాసవి. ఈరోజు Nellore Aryavysya Officials and Professionals Association మన నెల్లూరు శాఖ నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని స్వర్ణోత్సవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా మన కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపించి మా నెల్లూరు ఆడపడుచులందరికీ కూడా వడిబియ్యం పోసే కార్యక్రమాన్ని చేపట్టాము. మరి మా సభ్యులందరూ కూడా మహిళా మాతల్లులు, అలాగే అవోపా సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసినారు. వారందరి సమక్షంలో ఈరోజు ఇంతటి మంచి వినూత్న కార్యక్రమం చేపట్టాము. ఈ యొక్క కార్యక్రమం అందరికీ ఆదర్శం కావాలి. ఈ సందర్భంగా మన అమ్మవారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. మా అవోపా చేసే సేవలు ఇంకా భవిష్యత్తులో మంచి మంచి సేవలు మా చేత చేయించాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటూ జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఈరోజు నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభైవ సంవత్సరానికి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి ఒడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలాగే మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహిళలు అవోపా మహిళా విభాగం వారు మాకు ఎంతో దగ్గర నుండి సేవలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ మాకు అభివృద్ధిని మమ్మల్ని ఇంత ఈ పూర్తి చేసి వాళ్ళందరూ మమ్మల్ని హైలైట్ చేసినందుకు వారందరి ఆడపడుచులందరికీ ఈరోజు వడిబియ్యం పెట్టాలని మా అవోపా సంస్థ నిర్ణయించుకున్నాము. వారందరికీ కూడా ఈరోజు కుటుంబ సమేతంగా వడిబియ్య కార్యక్రమం ఆడపడుచులందరికీ వడిబియ్యం పెడుతున్నాము. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులతో మేమందరము ఈరోజు ఈ ఈ సంస్థను ఈ యాభై సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి, ఈరోజు నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభైవ సంవత్సరానికి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా.
జై వాసవి, జై వాసవి.
మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి ఒడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేశాము. అలాగే మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహిళలు అహోపా మహిళా విభాగం వారు మాకు ఎంతో దగ్గరుండి సేవలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ మాకు అభివృద్ధిని మమ్మల్ని ఇంత ఈ పూర్తి చేసి వాళ్ళందరూ మమ్మల్ని హైలైట్ చేసినందుకు వారందరి ఆడపడుచులందరికీ ఈరోజు ఒడిబియ్యం పెట్టాలని మా అహోపా సంస్థ నిర్ణయించుకున్నాము. వారందరికీ కూడా ఈరోజు కుటుంబ సమేతంగా ఒడిబియ్య కార్యక్రమం ఆడపడుచులందరికీ ఒడిబియ్యం పెడుతున్నాము. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులతో మేమందరము ఈరోజు ఈ ఈ సంస్థను ఈ యాభై సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మా అహోపా సంస్థ అనేది ఈ రోజు నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భాన మేమందరం కూడా అమ్మవారికి ఒడిబియ్యం ఇచ్చి మిగతా మా అహోపా విభాగంలో పనిచేసిన పాస్ట్ ప్రెసిడెంట్ అందరూ విభాగంలో ఉన్న వాళ్ళందరూ కూడా మా సార్ వాళ్ళ తరపున మనము సారీ ఇవ్వడం జరుగుతుంది. దీని అందరికీ సహకరించినందుకు మా అహోపా సభ్యులకు మరియు సార్ వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు.
వాసవి, నా పేరు శైలజ, నేను ప్రెసిడెంట్ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మా వాసవి మహిళా విభాగం ఏర్పడి నలభై తొమ్మిది సంవత్సరాలు నించుకొని ఈ యాభైలోకి అడుగు పెట్టాము. ఈ సందర్భంగా మేము ఇప్పటిదాకా చేసిన పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరికీ ఒడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేసాం. దానికి గాను ఈ శుభ సమయంలో మేమందరం అమ్మవారికి ముందుగా ఒడిబియ్య ఏర్పాటు చేసి ఆ తర్వాత మేమందరము అమ్మవారి ఆశీర్వాదంతో ఒడిబియ్య కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. జై వాసవి.
భవ్య ఏమన్నా మాట్లాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.